Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం నోయిడాలో జరిగిన ఒక రియల్ మర్డర్ కేసు గురించి క్లియర్గా ఫ్యాక్ట్స్తో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో ఒక నార్మల్ క్రైమ్ స్టోరీ అయితే కాదు. ఇది నోయిడా లాంటి మోడర్న్ సిటీలో జరిగిన రియల్ ఇన్సిడెంట్, పోలీస్ రికార్డ్స్ ద్వారా కన్ఫర్మ్ అయిన కేసు. ఈ స్టోరీలో మనకి షాకింగ్ నిజాలు తెలుస్తాయి. ఎందుకంటే ఈ క్రైమ్ స్ట్రేంజర్స్ ద్వారా జరిగింది కాదు, క్లోజ్ సర్కిల్లో జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీకు ఈ కేసు గురించి కంప్లీట్గా అండ్ క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఇన్సిడెంట్ ఉత్తరప్రదేశ్లో ఉన్న నోయిడా సిటీలో జరిగింది. నోయిడాని చాలామంది మోడర్న్ అర్బన్ సిటీగా చూస్తారు. IT parks, gated apartments, CCTV camera, security guards, అన్ని వేస్లో మనకి ఈ సిటీ సేఫ్ అండ్ సెక్యూర్గా కనిపిస్తుంది. బట్ ఇప్పుడు మనం డిస్కస్ చేసే ఈ కేసు నోయిడా సిటీ అనేది నిజంగానే సేఫా, నిజంగానే సెక్యూరా అనే కొన్ని క్వశ్చన్స్ని రైజ్ చేస్తుంది. రీసెంట్గా బయటకు వచ్చిన ఈ క్రైమ్ నోయిడాలో ఉండే పీపుల్ని చాలా చాలా డిస్టర్బ్ చేసింది. అందరూ షాక్లో ఉండిపోయారు ఈ కేసు గురించి తెలుసుకున్న తర్వాత. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ నార్మల్ క్రైమ్లా కాకుండా చాలా వైలెంట్గా జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్స్ ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు అండ్ ఈ కేసుకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. సీనియర్ ఆఫీసర్స్ కూడా ఈ కేసుని పర్సనల్గా మానిటర్ చేయడం స్టార్ట్ చేశారు. మీడియా కవరేజ్ వల్ల ఈ కేసు అనేది నేషనల్ లెవెల్గా సెన్సేషన్ అయిపోయింది. ప్రతిరోజులాగా ఆ రోజు కూడా ఒక నార్మల్ డేలానే స్టార్ట్ అయింది. శానిటేషన్ వర్కర్స్ వాళ్ళ రెగ్యులర్ డ్యూటీస్ ప్రకారం డ్రైనేజ్ క్లీనింగ్ వర్క్ చేస్తున్నారు. ఆ వర్క్ని యూజువల్ షెడ్యూల్ ఫాలో అవుతూ కంటిన్యూ చేశారు. ఆ ప్రాసెస్లో ఒక వర్కర్కి బ్లాక్ కలర్ పాలిథిన్ బ్యాగ్ కనిపించింది. ఆ బ్యాగ్ నార్మల్ వేస్ట్ కన్నా చాలా హెవీగా ఉండడం వల్ల డౌట్ వచ్చింది. వెంటనే బ్యాగ్ని ఓపెన్ చేయకుండా అక్కడున్న మున్సిపల్ సూపర్వైజర్స్కి ఇన్ఫార్మ్ చేశారు. సూపర్వైజర్ సిచ్యువేషన్ సీరియస్నెస్ అర్థం చేసుకొని పోలీస్కి ఇమీడియట్గా కాల్ చేశారు. పోలీస్ కూడా ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వడంతో ఆ బ్యాగ్ దొరికిన లొకేషన్కి రీచ్ అయ్యారు. పోలీస్ ఒక్కసారి లొకేషన్కి రీచ్ అవ్వగానే ప్రాపర్ సేఫ్టీ మెజర్స్ ఫాలో అయ్యారు. క్రైమ్ సీన్ని సీజ్ చేశారు. పబ్లిక్ని క్రైమ్ జరిగిన స్పాట్కి దూరంగా ఉండమని చెప్పారు. ఆ బ్యాగ్ని అఫీషియల్ సూపర్విజన్ ముందు ఓపెన్ చేశారు. ఒక్కసారి బ్యాగ్ ఓపెన్ చేశాక దాంట్లో ఉన్న థింగ్ని చూసి పోలీస్కి ఈ కేస్ సీరియస్నెస్ అర్థమైంది. ఇంతకీ ఆ బ్యాగ్లో ఏముందనే కదా మీ డౌట్. ఆ బ్యాగ్లో మనుషుల బాడీ పార్ట్స్ ఉన్నాయి. అందుకే పోలీస్ వాళ్ళు ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. పోలీస్ ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి ఇన్సిడెంట్ ప్లేస్ని సీజ్ చేశారు. అన్ఆథరైజ్డ్ పర్సన్స్ క్రైమ్ స్పాట్లోకి ఎంటర్ అవ్వకుండా ప్రోటోకాల్స్ ఫాలో అయ్యారు. వెంటనే ఫారెన్సిక్ టీమ్ వచ్చి క్లూస్ని కలెక్ట్ చేశారు. తర్వాత ఆ ఎవిడెన్స్ని తీసుకుని ల్యాబ్కి వెళ్ళి టెస్టింగ్ స్టార్ట్ చేశారు. ఇనిషియల్ ఫారెన్సిక్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఆ బాడీ పార్ట్స్ ఒక ఉమెన్వి అని తెలిసింది. మెడికల్ ఇండికేటర్స్ యూస్ చేసి జెండర్ని ఐడెంటిఫై చేశారు. పోలీస్ ఈ డీటెయిల్ని అఫీషియల్ బ్రీఫింగ్లో బయటపెట్టారు. ఇన్వెస్టిగేషన్ టీమ్ మల్టిపుల్ వేస్లో ఈ కేసుని సాల్వ్ చేయడానికి ట్రై చేశారు. కేసు అనేది ఫస్ట్ నుండి కాంప్లెక్స్గా ఉంది కాబట్టి పోలీస్ ఆఫీసర్స్ ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఒక మోస్ట్ ఇంపార్టెంట్ క్రూషియల్ డీటెయిల్ తెలిసింది ఏంటి అంటే బాడీ పార్ట్స్ అనేవి కంప్లీట్గా లేవు. కొన్ని బాడీ పార్ట్స్ మిస్సింగ్లో ఉన్నాయి. హెడ్ పార్ట్ అనేది మిస్సింగ్. సో విక్టిమ్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా కష్టం అయింది. ఫేస్ రికగ్నిషన్ చేయడానికి ఛాన్స్ లేకపోవడంతో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ స్లో అయింది.
ఈ సిచ్యువేషన్లో పోలీస్ సైంటిఫిక్ మెథడ్స్ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. పోలీస్ ఈ కేసుని యాక్సిడెంటల్ డెత్ లాగా కన్సిడర్ చేయలేదు, because body అనేది చాలా బ్రూటల్గా ఉంది అండ్ బాడీ పార్ట్స్ కూడా మిస్ అయినాయి. అంటే బాడీని ఒక్కొక్క పార్ట్ లాగా కట్ చేశాడు కిల్లర్. సో పోలీస్ ఈ యొక్క డీటెయిలింగ్తో ఇది యాక్సిడెంటల్ డెత్ కాదు అని డిసైడ్ అయ్యారు. ఎఫ్ఐఆర్ మర్డర్ సెక్షన్ కింద రిజిస్టర్ చేశారు. రెలవెంట్ ఐపీసీ సెక్షన్స్ని అప్లై చేశారు. కేసుని చాలా సీరియస్ క్రిమినల్ అఫెన్స్గా ట్రీట్ చేశారు. ఫోరెన్సిక్ డాక్టర్స్ కంప్లీట్గా బాడీని అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక ఫైనల్ కంక్లూజన్కి వచ్చారు. ఫోరెన్సిక్ టీం వాళ్ళు ఇచ్చిన కంక్లూజన్ ఏంటి అంటే, బాడీ అనేది పార్ట్స్ పార్ట్స్గా కట్ చేశారు, ఇది యాక్సిడెంటల్గా జరగలేదు, కిల్లర్ చాలా ప్లాన్గా ఈ క్రైమ్ని కమిట్ చేశాడు అనే క్లారిటీ వచ్చింది. ఫైనల్ కన్ఫర్మేషన్ కోసం ల్యాబ్ రిపోర్ట్స్ గురించి వెయిట్ చేశారు. అథారిటీస్ ప్రెస్ మీటింగ్లో కేసు గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పారు. క్రైమ్ అనేది డ్రైనేజ్ దగ్గర జరగలేదు, వేరే లొకేషన్లో క్రైమ్ చేసి బాడీ పార్ట్స్ని కట్ చేసి డ్రైన్లో డిస్పోజ్ చేశారు అని పోలీస్ ప్రెస్ మీటింగ్లో చెప్పారు. ఈ యొక్క డీటెయిలింగ్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని కంప్లీట్గా చేంజ్ చేసింది. విక్టిమ్ ఐడెంటిటీ కోసం ఆఫీసర్స్ డిఫరెంట్ యాంగిల్స్లో ట్రై చేశారు. మిస్సింగ్ పర్సన్స్ డేటాబేస్ని చెక్ చేశారు. రీసెంట్గా ఎంతమంది మిస్ అయ్యారు అనే డేటాని తీసుకొని చెక్ చేశారు. మిస్సింగ్ పర్సన్స్ ఫ్యామిలీస్తో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేశారు. ప్యారలల్గా ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ కూడా కంటిన్యూ అయ్యింది. హెడ్ లేకపోవడం వల్ల బాడీని డైరెక్ట్గా ఐడెంటిఫై చేయడం పాసిబుల్ కాలేదు. అందుకే డిఎన్ఏ టెస్ట్ చేయడం కంపల్సరీ అయ్యింది. ఫోరెన్సిక్ టీమ్ బాడీ నుండి అవసరమైన శాంపిల్స్ని కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ని గవర్నమెంట్ అప్రూవ్డ్ ల్యాబొరేటరీస్కి పంపించారు. ఈ ప్రాసెస్ స్లోగా ఉన్న ఐడెంటిటీ కన్ఫర్మ్ చేయడానికి ఇది మోస్ట్ అక్యురేట్ మెథడ్ అని పోలీస్ అఫీషియల్స్ చెప్పారు. డిఎన్ఏ టెస్ట్ రిజల్ట్స్ వచ్చాక విక్టిమ్ ఐడెంటిటీ దొరికింది. విక్టిమ్ ఒక యంగ్ వర్కింగ్ ఉమెన్ అని తెలిసింది. ఆమె ఏజ్ ఇంకా జాబ్ డీటెయిల్స్ డిస్క్లోజ్ చేశారు. ఎగ్జాక్ట్ పర్సనల్ డీటెయిల్స్ని రిలీజ్ చేయలేదు. Victim's family privacy and legal reasons వల్ల డీటెయిల్స్ని పబ్లిక్ చేయలేదు. పోలీస్ మీడియాకి క్లియర్గా చెప్పారు, విక్టిమ్స్ ఫ్యామిలీ సేఫ్టీ కోసం డీటెయిల్స్ని పబ్లిక్ చేయట్లే అని, అన్నెసెసరీ స్పెక్యులేషన్స్ చేయకండి అని కూడా చెప్పారు. సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ని హైడ్ చేయడం స్టార్ట్ చేశారు. మీడియా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండాలి అని చెప్పారు. ఓన్లీ ఇంపార్టెంట్ అండ్ వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్ని మాత్రమే హైలైట్ చేయమని చెప్పారు. హెడ్ లేకపోవడం వల్ల బాడీని డైరెక్ట్గా ఐడెంటిఫై చేయడం పాసిబుల్ కాలేదు. అందుకే డిఎన్ఏ టెస్ట్ చేయడం కంపల్సరీ అయ్యింది. ఫోరెన్సిక్ టీమ్ బాడీ నుండి అవసరమైన శాంపిల్స్ని కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ని గవర్నమెంట్ అప్రూవ్డ్ ల్యాబొరేటరీస్కి పంపించారు. ఈ ప్రాసెస్ స్లోగా ఉన్న ఐడెంటిటీ కన్ఫర్మ్ చేయడానికి ఇది మోస్ట్ అక్యురేట్ మెథడ్ అని పోలీస్ అఫీషియల్స్ చెప్పారు. డిఎన్ఏ టెస్ట్ రిజల్ట్స్ వచ్చాక విక్టిమ్ ఐడెంటిటీ దొరికింది. విక్టిమ్ ఒక యంగ్ వర్కింగ్ ఉమెన్ అని తెలిసింది. ఆమె ఏజ్ ఇంకా జాబ్ డీటెయిల్స్ డిస్క్లోజ్ చేశారు. ఎగ్జాక్ట్ పర్సనల్ డీటెయిల్స్ని రిలీజ్ చేయలేదు. Victim's family privacy and legal reasons వల్ల డీటెయిల్స్ని పబ్లిక్ చేయలేదు. ఇన్వెస్టిగేషన్ నెక్స్ట్ స్టెప్లో డిజిటల్ డేటాని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఫోన్ కాల్ రికార్డ్స్ని చెక్ చేశారు. లొకేషన్ హిస్టరీని మినిట్ బై మినిట్ చూశారు. కాంటాక్ట్స్ని అండ్ కమ్యూనికేషన్ ప్యాటర్న్స్ని అబ్జర్వ్ చేశారు. టెక్నాలజీ ఈ కేసులో చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేసింది అని పోలీస్ చెప్పారు.
డిజిటల్ అనాలిసిస్ చేశాక పోలీస్కి డౌట్ క్లియర్ అయింది. ఆ డేటాని బేస్ చేసుకొని ఒక స్పెసిఫిక్ పర్సన్ మీద ఫోకస్ స్టార్ట్ చేశారు. అతని మూమెంట్స్ నార్మల్గా లేవు, చాలా సస్పిషియస్గా ఉన్నాయని అబ్జర్వ్ చేశారు. స్లోగా ఎవిడెన్సెస్ అనేవి స్ట్రాంగ్గా అవ్వడం స్టార్ట్ అయినాయి. దానివల్ల ఇన్వెస్టిగేషన్ అనేది క్లియర్ అండ్ ఒక ప్రాపర్ డైరెక్షన్లో జరిగింది. అథారిటీస్ అఫీషియల్ స్టేట్మెంట్లో కన్ఫర్మ్ చేశారు, అక్యూజ్డ్ విక్టిమ్కి తెలిసిన వ్యక్తి అని. క్రైమ్ స్ట్రేంజర్స్ ద్వారా జరగలేదు అని చెప్పారు. పర్సనల్ కోపం వల్ల ఈ క్రైమ్ జరిగిందని చెప్పారు. ఈ డీటెయిల్ పబ్లిక్లో ఒక షాక్ని క్రియేట్ చేసింది. పోలీస్ రిపీటెడ్గా ఒక థింగ్ మాత్రం క్లారిఫై చేశారు. ఈ క్రైమ్ అనేది ఒక ర్యాండమ్ అటాక్ అయితే కాదు. పబ్లిక్ ప్లేస్లో ఎట్లాంటి వైలెన్స్ జరగలేదు, ప్రైవేట్ ప్లేస్లో ఇన్సిడెంట్ జరిగింది. అప్పటికి స్పెక్యులేట్ అవుతున్న రూమర్స్ని కంట్రోల్ చేయడానికి ఈ క్లారిఫికేషన్ ఇచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ని కూడా చెక్ చేసి ఆ ఫుటేజ్ని ఎవిడెన్స్లో ఇంక్లూడ్ చేశారు. పబ్లిక్ అండ్ ప్రైవేట్ కెమెరాస్ నుండి డేటాని కలెక్ట్ చేశారు. డిజిటల్ డేటాని ఫాలో చేసి సస్పెక్ట్ని ఫైండ్ అవుట్ చేశారు. పోలీస్ సస్పెక్ట్ని అరెస్ట్ చేశారు, అన్ని ప్రోటోకాల్స్ ఫాలో చేసి. అరెస్ట్ తర్వాత క్రిమినల్ని కోర్టులో సబ్మిట్ చేశారు. పోలీస్ అఫీషియల్గా ఇంటరాగేషన్ స్టార్ట్ చేశారు. అక్యూజ్డ్ ఇనిషియల్గా అసలు రెస్పాండ్ అవ్వలేదు, ప్రాపర్గా ఏం చెప్పలేదు అని అఫీషియల్స్ చెప్పారు. కానీ ఎవిడెన్స్ స్ట్రాంగ్ ఉండడం వల్ల ఇన్వెస్టిగేషన్ ఈజీ అయింది. Police statements and physical evidence కేర్ఫుల్గా అనలైజ్ చేశారు. కోర్టులో అన్ని ఎవిడెన్స్ ప్రొవైడ్ చేశారు. పోలీస్ పబ్లిక్కి ఈ కేసు వెనుక ఉన్న మోటివ్ ఏంటి అనేది చెప్పారు. ఈ ఇన్సిడెంట్ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల జరిగింది. ఎగ్జాక్ట్ డీటెయిల్స్ కోర్టులో మాత్రమే రివీల్ అవుతాయని అఫీషియల్స్ చెప్పారు. విక్టిమ్స్ డీటెయిల్స్ హైడ్ చేయడానికి, వాళ్ళ ప్రైవసీ కాపాడడానికి డీటెయిల్స్ని పబ్లిక్ చేయలేదు. ఈ కేసులో లీగల్ ప్రాసెస్ని ప్రాపర్గా రెస్పెక్ట్ చేశారు. ఈ కేసులో టెర్రరిజం ఇన్వాల్వ్మెంట్ లేదు, గ్యాంగ్ కనెక్షన్స్ లేవు, పొలిటికల్ లింక్స్ లేవు. పోలీస్ స్టేట్మెంట్స్ ప్రకారం ఈ క్రైమ్ ఇండివిజువల్ పర్సనల్ క్రైమ్ మాత్రమే అని చెప్పారు. పోలీస్ చెప్పింది క్రైమ్ అయ్యాక ఎవిడెన్స్ హైడ్ చేయడానికి ట్రై చేశారు అని. బాడీని డిస్పోజ్ చేసిన వేనే చెప్తుంది ఈ కేసు అనేది ఎంత బ్రూటల్గా జరిగిందో. ఒక్కొక్క బాడీ పార్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో డిస్పోజ్ చేశారు. దీనివల్ల విక్టిమ్ ఐడెంటిటీ కనుక్కోవడం లేట్ అయింది. ఈ యాక్షన్స్ కేసు సీరియస్నెస్ని హైలైట్ చేశాయి. Forensic team scientific proof collect చేయడం ఈ కేసుకి చాలా హెల్ప్ అయింది. Forensic team additional searches conduct చేశారు to collect more evidence. Multiple లొకేషన్స్లో body traces and other proof verify చేశారు. Police scientific reconstruction methods use చేసి క్రైమ్ సీక్వెన్స్ అనలైజ్ చేశారు. ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ డాక్యుమెంటేషన్లో రికార్డ్ చేశారు. దీనివల్ల కేస్ ఫైల్ అనేది చాలా స్ట్రాంగ్ అయ్యిందని అఫీషియల్స్ చెప్పారు. అక్యూజ్ని మెజిస్ట్రేట్ ముందు కోర్టుకి ప్రజెంట్ చేశారు. Court judicial custody order issue చేసి అక్యూజ్ని జైలుకి ట్రాన్స్ఫర్ చేసింది. పోలీస్ రిమాండ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేశారు ఫాలోయింగ్ అన్ని ప్రోటోకాల్స్. ఇన్వెస్టిగేషన్ కోర్ట్ సూపర్విజన్లో కంటిన్యూ అయ్యిందని అఫీషియల్స్ చెప్పారు. పోలీస్ ఐపీసీలో రిలవెంట్ సెక్షన్స్ కింద అక్యూజ్కి ఛార్జెస్ ఫైల్ చేశారు అండ్ ఛార్జ్షీట్ ప్రిపరేషన్ కూడా జరుగుతోంది. Investigation team witness statements and other evidence record చేశారు అండ్ కేసు ఇప్పుడు ట్రయల్ స్టేజ్లో ఉంది. జ్యుడిషియల్ ఎగ్జామినేషన్ కోర్ట్ సూపర్విజన్లో స్టార్ట్ అయింది. అథారిటీస్ క్లియర్ చేశారు అక్యూజ్డ్ గిల్ట్ ప్రూవ్ అయ్యే వరకు అతను ఇన్నోసెంట్ లానే కన్సిడర్ చేయాలి అని. Media unwanted wrong statements pass చేయొద్దని చెప్పారు. పబ్లిక్ కూడా కొంచెం పేషెన్స్ మెయింటైన్ చేయాలని రిక్వెస్ట్ చేశారు. జస్టిస్ రావడానికి టైం తీసుకుంటుందని క్లారిఫై చేశారు. ఈ ఇన్సిడెంట్ నోయిడా రెసిడెంట్స్కి సేఫ్టీ గురించి సీరియస్ కన్సర్న్స్ రేజ్ చేసింది. స్పెషల్లీ తెలిసిన వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు అనే డిస్కషన్ స్టార్ట్ అయింది.
పోలీస్ అవేర్నెస్ మెసేజ్ ఇష్యూ చేశారు. ఇన్వెస్టిగేషన్ సక్సెస్కి ప్రతి సిటిజన్ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. సిటిజన్స్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం, సస్పిషియస్ యాక్టివిటీస్ రిపోర్ట్ చేయడం, రూల్స్ ఫాలో చేయడం వల్ల పోలీస్ వర్క్ ఈజీ అవుతుంది. మనం కూడా అలర్ట్గా ఉండాలి. ఎవ్రీడే లైఫ్లో సస్పీషియస్ యాక్టివిటీ, అన్యూజువల్ బిహేవియర్ లేదా పొటెన్షియల్ డేంజర్ని అబ్జర్వ్ చేయాలి. ఈ అలర్ట్నెస్ క్రైమ్ ప్రివెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇట్లాంటి ప్రివెంటివ్ స్టెప్స్ వల్ల ఫ్యూచర్లో సిమిలర్ ఇన్సిడెంట్స్ అవాయిడ్ చేయొచ్చు. ఈ నోయిడా మర్డర్ కేసు ఒక స్ట్రాంగ్ రిమైండర్ లాగా ఉంది. కెమెరా, సెక్యూరిటీ, గేటెడ్ అపార్ట్మెంట్స్ ఉన్నా కూడా క్రైమ్స్ జరగవు అనే నమ్మకం లేదు. మనుషుల బిహేవియర్ అండ్ కాన్ఫ్లిక్ట్స్ అన్ప్రిడిక్టబుల్గా ఉంటాయి. అంటే మనం తెలియకుండానే కొన్ని సిచ్యువేషన్స్లో రాంగ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. సిటిజన్స్ కూడా అలర్ట్గా ఉండాలి, ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవాలి. ఇన్వెస్టిగేషన్ అండ్ కోర్ట్ ప్రాసెస్ ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. ఫైనల్ జస్టిస్ రావడానికి టైం పడుతుంది. ఈ వీడియో మీకు ఒక న్యూ పర్స్పెక్టివ్ని ఇచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మా ఛానల్కి చాలా సపోర్ట్ ఇస్తుంది అండ్ మా కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేస్తుంది. ఇలాంటి ఫ్యాక్ట్ బేస్డ్ క్రైమ్ అనాలిసిస్ ఇంకా కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఎనేబుల్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ట్రూత్ బేస్డ్ కంటెంట్ కంటిన్యూ చేయగలుగుతా. ఈ స్టోరీ ఒక సెన్సేషన్ కాదు, ఇది ఒక రియాలిటీ. రియాలిటీని ఇగ్నోర్ చేస్తే హిస్టరీ రిపీట్ అవుతుంది. ఈ mystery official police statements and mainstream news reports మీద బేస్ అయ్యింది. నో ఫిక్షనల్ ఎలిమెంట్స్, అజంప్షన్స్ అస్సలు లేవు. Thank you for watching this video. I hope you like this video.